చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన దివంగత ముఖ్యమంత్రి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదినాన్ని చౌడేపల్లి బస్టాండ్ కూడలిలో గల ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. మండల అధ్యక్షులు నాగభూషణ్ రెడ్డి మాట్లాడుతూ వన్ జీరో ఎయిట్ సృష్టికర్త ప్రజానాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ప్రజలకు అందించిన సేవలను గుర్తు చేస్తూ తండ్రి బాటలో నడుస్తూ ప్రజాసేవలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారి బాటలో మాజీ మంత్రివర్యులు పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నంటే ఉంటామని తెలియజేశారు. కార్యక్రమంలో జడ్పీటీసీ దామోదర్ రాజు, ఎంపీపీ గాజుల రామ్మూర్తి, రాష్ట్ర విద్యార్థి సంఘం సంయుక్త కార్యదర్శి కళ్యాణ్ భరత్, సర్పంచ్ శ్రీరామ భరత్ వరుణ్, మాజీ ఎంపీపీ అంజిబాబు, మాజీ బోయకొండ ఆలయ చైర్మన్ మిద్దిటి శంకర్ నారాయణ, మండల ఉపాధ్యక్షులు సుధాకర్ రెడ్డి, వెంకటరమణ, నాయకులు, కార్యకర్తలు వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు.
చేసుకొని ఆయన తనయులు జగన్మోహన్ రెడ్డి గారు అదే పాలనని ప్రజలకు అందించాలని ఫైవ్ ఇయర్స్ అందించినారు. ఇంకా ముందు కూడా అందించబోతారు. మనము ప్రజలకి సేవ చేయాలి కానీ నాయకులు ఈ మధ్య చూస్తా అంటే చాలా అరాచకాలు, దౌర్జన్యాలు జరిగినాయి. అలాంటి మన ప్రజాస్వామ్యంలో తప్పు చేయకూడదు ఎవరైనా కానీ. ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రజల క్షేమము మంచి చేసుకుంటూ పోవాలి కానీ తప్పుడు పనులు ఎవరు చేయకూడదు. మనమైనా చేయకూడదు, ఇంకో ప్రభుత్వమైనా చేయకూడదు. ఇవందరూ గమనించాలా. మనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారు ఆశీస్సులు, పెద్దిరెడ్డి వెంకట వెంకటమిథున్ రెడ్డి అన్నగారు ఆశీస్సులు ఉన్నాయి. మనము అందరూ మంచిగా ప్రభుత్వం చేసే దుర్మార్గాలను ఎదుర్కొంటూ ఇచ్చిన ఒక హామీని కూడా నెరవేర్చలేదు ఈ రోజుకి కూడా.
మళ్ళీ మళ్ళీ సుపరిపాలన రావాలని.
ప్రతి రైతు ఒక్క రూపాయి కూడా లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితి ఈ రోజు ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా. ఇది అందరూ గమనించాలా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు మామిడి రైతులు నష్టపోయినందున వాళ్ళు పరామర్శించడానికి వస్తుంటే మీరు ప్రోగ్రాములకు వెళ్ళకూడదని ఎస్ఐ వచ్చి నడిజాములో నిద్రలో లేపి నోటీసులు ఇచ్చే పనులు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని చౌడేపల్లి మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షులు పెద్దలు నాగభూషణ్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి, అదేవిధంగా రాజంపేట పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు చౌడేపల్లి మండల కేంద్రంలో ఘనంగా రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు రైతు దినోత్సవంగా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మరి అదే తరహాలో రైతు దినోత్సవం ఎందుకు ప్రకటించారంటే, మొట్టమొదటగా రైతులకు ఉచిత కరెంట్ అనే హామీని నెరవేర్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. ఎందుకంటే ఆ రోజుల్లో ఉచిత కరెంటు ఎందుకు ప్రకటించారంటే కరెంటు కోత, రాత్రిలో కరెంటు ఇచ్చేవాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత పగలే తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చేవారు. మరి తేడా గమనించమని అడుగుతున్నాం. ఈరోజు one nought four, one nought eight ఈ ఈ వాహనాలు కూడా మనం తలుచుకుంటే మొట్టమొదట గుర్తొచ్చే వ్యక్తి ఎవరు అంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొచ్చే పరిస్థితి ఉంది ఈరోజు. మరి ఆ తరహాలో నడుచుకోవాల్సిన పరిస్థితి ఏ ప్రభుత్వానికైనా ఉందని చెప్పి ఈ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రభుత్వాలు ఎంత వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేకంగా నడుపుతున్నాయంటే మరి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఎంత వ్యతిరేకంగా ఉన్నాయంటే ఎక్కడ చూసినా అల్లర్లు చేయడం, ఎక్కడ చూసినా కేసులు పెట్టడం, మా నాయకుడు వస్తున్నాడంటే వెళ్ళాలంటే ఏదో నోటి నోటీసులు ఇచ్చి మమ్మల్ని కట్టడి చేయాలనుకుంటే అవన్నీ సాధ్యం కానటువంటి పరిస్థితుల్లో మార్కెట్లు కాదు, పోలీసులు కాదు, ఆర్మీని పిలుచుకొచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి వెళ్లే పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
వరమ్మ కేక్ ఇస్తారా అయ్యా? బాబాజీ
మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు చౌడేపల్లి నలుమూలల నుంచి చౌడేపల్లి మండల నలుమూలల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సుపరిపాలన అందించే విధంగా మన రాజశేఖర రెడ్డి గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆ ఆయన అడుగుజాడల్లో ఈరోజు మన చౌడేపల్లి మండల నాయకులు కానీ అలాగే రాష్ట్ర నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఆయన అడుగుజాడల్లో నడుచుకోవడం జరుగుతుంది. ఆయన ఎంతో మనకు రైతులకు కానీ అలాగే విద్యార్థులకు కానీ అన్ని విధాలుగా పథకాలు అందించి అందరినీ ఒక మంచి దారిలో పెట్టి ఒక సుపరిపాలన అందించిన మా మన మహానేత మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆయన తనయులు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మనకు ఎంతో గత ఐదేండ్లు ఎంతో మనకు మంచి పాలన అందిస్తూ మన అందరి ప్రజ ప్రజల పక్షాన నేతగా ఆయన ఈ ఐదేండ్లు పరిపాలన చేశారు. ఇదే విధంగా రాబోయే కాలంలో మనం మన జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొని వచ్చి మనమందరూ మళ్ళా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనను మనమందరూ కల్లారా చూడాలనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు.
ఆరో జన్మదినం సందర్భంగా చౌడేపల్లి మండలం పంతొమ్మిది గ్రామ పంచాయతీల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ అభిమానులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళకందరికీ బాబాజీ తెచ్చుకొని తినండి.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతే కాదు, మన తెలుగు రా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అందరి పండగ అని మనం ఈ ఈ విధంగా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ప్లేట్స్ లేవా?
ఎందుకంటే ఓటమి ఎరగని ధీరుడు, ఐదు సార్లు పులివెందుల శాసనసభ్యులుగా, మూడు సార్లు కడప పార్లమెంటు సభ్యులుగా, రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఓటమి ఎరగని ధీరుడుగా రాష్ట్ర చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా మన రాజశేఖర రెడ్డి గారు విజయం సాధించారనమాట. కాబట్టి ప్రజల బాధలు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని ఈ సభంగా తెలియజేస్తున్నాము.
ప్లేట్లేవే
ఎందుకంటే గతంలో చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ప్రజల కష్టాలు చూసి, పేద బడుగు బలహీన వర్గాల వారి బాధలు చూసి, విద్యార్థిని విద్యార్థులు పడుతున్న కష్ట సుఖాలను చూసి నేనున్నాను, నేను చూశాను, నేను విన్నాను, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు సమస్యలు కావచ్చు, విద్యా సమస్యలు కావచ్చు, అన్నింటినీ ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రంలోనూ one nought eight one nought వాహనాలు లేని అప్పట్లో ఆ స్కీమును తీసుకొచ్చిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారిదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ అనే పథకాన్ని కూడా కేంద్రంతో పోరాడి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి గ్రామ ప్ర గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమలో ప్రారంభించినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చి ఈరోజు గ్రామ స్థాయిలో కూడా వేరే ఇతర దేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావచ్చు, డాక్టర్ సీట్లు కావచ్చు, అనేక రంగాల్లో విద్యని ప్రోత్సహించి నిరుద్యోగాన్ని నిరుద్యోగం లేకుండా చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రమణ రమణ చాలా చాలా ఇచ్చే ఇయ్య వాళ్ళందరూ పిలియ మీరు ఆయమ్మని పిల్ల ఆయమ్మని పిల్ల
అదేవిధంగా పాదయాత్ర చేసే టైంలో ఎక్కడ చూసినా బీడు ప్రాంతాలుగా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతానికి కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాజెక్టులు శంకుస్థాపన చేసి పూర్తి చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పిలిచి ఏంటి ఆయమ్మని పిల్ల
మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే వెనుకబడినటువంటి రాయలసీమలోనే వెనుకబడి వెనుకబడినటువంటి మన చిత్తూరు జిల్లాకు హంద్రీనీవా సుజల స్రవంతి పథకాన్ని తీసుకొచ్చి హంద్రీనీవా నీళ్లను, కృష్ణా జలాలను మన రాయలసీమలో చిత్తూరు జిల్లాకు అంకితం చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
చాలా చాలా ఏంట్రా
ఇంత చేసినటువంటి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడూ వారి కుటుంబానికి మనం వెన్నంటి ఉండి మనం వారి కష్ట సుఖాలను పంచుకొని వారి చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంత చిన్న ఉపన్యాసాన్ని నాకు ఇచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు నాగభూషణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఎడేమ్మా ఎడేమ్మా ఎత్తిమ్మా చాలా ఇమ్మ చాలా ఎత్తిమ్మా ఇమ్మా ఇచ్చేయి అదంతా ఇచ్చేయి ఎత్తమ్మా చాలా చాలా ఏంటి ఊరికే.